నమస్తే అండి. అరెస్ట్ ఇప్పుడు
ప్రివెంటివ్ అరెస్ట్.
దేని గురించి? మేమేం చేస్తాం?
ఆర్డర్స్.
కాదు, అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్నించేవాళ్ళు, బీయింగ్ అన్ అపోజిషన్. నేను ఇప్పుడు అపోజిషన్ కాబట్టి ప్రశ్నిస్తాను. అవేవో మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అయితే దానికి మాకేం సంబంధం అండి? వాళ్ళెవరో ఫారెన్ నుంచి వస్తేనేమో వాళ్ళ ప్లేట్లలో కాలు కడుగుతారు, ఇన్- ఇక్కడ ఉన్న అమ్మాయిలనేమో అరెస్ట్ చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం? నాకు అర్థం కాదు. కేవలం క్వశ్చన్ చేస్తున్నందుకు ఇట్లా చేసుకుంటూ పోతే కష్టం కదా. నేను ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్. నిన్న వర్షం పడింది, కాలనీలలోకి వెళ్ళాలి, రోడ్ల పైకి వెళ్ళాలి, ఏం పనులు ఉన్నాయో చూడాలి. ఆ, మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి మాకు. అలా హనుమాన్ జయంతి. ఇట్లా అరెస్ట్ చేసుకుంటూ పోతే మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకపోతే పనులు ఎట్లా జరుగుతాయి? సరూర్ నగర్ నుంచి వచ్చారా?
ఒకసారి సీ.